అంటే చంద్రబాబు నాయుడు గారి తెలివితేటలు చాలా అప్డేటెడ్గా ఉంటాయండి. అంటే ఆయన తెలివితేటలని మనం అంచనా వేయటం చాలా కష్టం. ఆయన ఎప్పుడు కూడా ఒక కొత్త కోణంలో, ఆయన తెలివితేటలు ఎప్పుడు కూడా ఒక డిఫరెంట్ యాంగిల్లో ఆయన ఆలోచన చేస్తూ ఉంటాడు. అది నిన్న తెలుగుదేశం పార్టీ ఎంపీల సమావేశం పెట్టిన సమయంలో మరి ఈయన ఎంపీలకి ఇచ్చే సూచనలు కావచ్చు, సలహాలు కావచ్చు, ఆ గైడ్లైన్స్ చూస్తూ ఉంటే నిజంగా ఇతని తెలివితేటలు చాలా గొప్ప తెలివితేటలు. అదే తెలివితేటలు అందరి నాయకులకు ఉంటాయి, కాదని మనం అనట్లేదు. అమాయకుడు ఎవరు ముఖ్యమంత్రి అవ్వడు కదా. మీరు అడగొచ్చు, చంద్రబాబు నాయుడు గారు తెలుగు గురించి ఎంత గొప్పగా చెప్తున్నాం, గతంలో చేసిన వాళ్ళు అందరూ తెంగరోళ్ళ అమాయకులు అని చెప్పేసి. అలాగని కాదు, ఇతను తెలివితేటలకి గతంలో చేసిన తెలివితేటలకి తేడా ఏంటి అంటే ఇతను అప్డేటెడ్ తెలివితేటలు. ఏ రోజుకు ఆ రోజు ఇతను అప్డేట్ అవుతూ ఉంటాడు. ఆ విధంగా ఇతని ఆలోచనలే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అందుకే చూడండి, ఈ వర్ణి నుంచి ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడం కోసం అతను చేసే ప్రతి ప్రయత్నం కూడా ఫలించుకుంటూ పోతుంది. నిన్న ఎంపీలకి ఆయన ఇస్తున్నట్టు సూచనలు చూస్తూ ఐఏఎస్ ఆఫీసర్లు, సీనియర్ జర్నలిస్టులు సైతం ఆశ్చర్యపోయారండి. ఫైనల్గా ఆయన ఎంపీలకి ఏం చెప్తున్నాడంటే, ఒక్కొక్క ఎంపీకి నటండి ఒక్కొక్క శాఖ అప్పచెప్పాడటండి. ఒక ఎంపీకి రైల్వే శాఖ, ఒక ఎంపీకి నేషనల్ హైవేస్, ఒక ఎంపీకి గ్రామీణ అభివృద్ధి, ఒక ఎంపీకి కేంద్రం జలవనరులకు సంబంధించి, ఇలాగా ఒక్కొక్క ఎంపీకి ఒక్కొక్క శాఖ అప్పచెప్పి ఆ ఎంపీ చేసిన పని ఏంటంటే ఆ శాఖకి సంబంధించినటువంటి ఎవరైతే కేంద్ర మంత్రి ఉంటారో ఆ మంత్రి దగ్గరికి వెళ్ళి మన రాష్ట్రానికి కావాల్సినటువంటి వాటా నిధులు విడుదల చేయించుకోవటం. ఈ ప్రయత్నంలో ఆ ఎంపీ ఓర్పు సహనంతో ఆ కేంద్ర మంత్రి దగ్గరికి వెళ్ళాలి, అతనితో మాట్లాడాలి, అతన్ని మెప్పించాలి, అతన్ని బతిమాలుకోవాలి అవసరమైతే. మరి ఇన్ని విధాలుగా చేసి మనకి నిధులు, మన ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సిన నిధులు ఆ శాఖ నుంచి రాబట్టుకోవాలి. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఎంపీలకి టార్గెట్ కూడా ఇచ్చాడు. మరి ఇక్కడ అర్థమైందా మీకు చంద్రబాబు నాయుడు గారు తెలివితేటలు అప్డేట్ అని నేను ఎందుకు అంటున్నాను? ఇది. ఇక రెండోది ఏమంటాడంటే ఎంపీలకి రెండో సూచన ఏం చేశాడంటే, ఓకే ఇప్పుడు దాకా వీళ్ళ పార్లమెంటుకి హాజరు శాతం 83% ఉంది, శభాష్ అన్నాడు. ప్రతి తెలుగుదేశం పార్టీ ఎంపీ పార్లమెంటు సమావేశాల్లో ఖచ్చితంగా అటెండ్ అవుతున్నారు, చక్కని అంశాలు లేవనెత్తున్నారు, ఓకే వెల్ అండ్ గుడ్ అన్నారు. ఇక రెండోది ఏంటంటే ఢిల్లీలో ఆంధ్ర రాష్ట్ర ఖ్యాతిని ప్రజెంట్ చేయాలి. పదే పదే ఆంధ్ర రాష్ట్రం కోసం అక్కడ చెప్పాలి, మన ఆంధ్ర రాష్ట్ర గొప్పతనాన్ని ఒకటి చాటాలి అనేది ఒకటి చెప్పారు. ఇంకోటి ఏంటంటే పార్లమెంట్లో మ్యాక్సిమం మాట్లాడడానికి అవకాశం తీసుకోండి. ఆ అవకాశం వచ్చినప్పుడు ఈ ఆంధ్ర రాష్ట్ర సమస్యలు తప్ప ఇతరత్ర ఏం మాట్లాడడానికి వీల్లేదు. పర్టిక్యులర్గా ఏపీ ఏ సమస్యను ఎదుర్కొంటుందో ఆ సమస్యను మీరు అక్కడ ఎక్స్పోజ్ చేయండి. అక్కడ అంతమంది కేంద్ర మంత్రులకి అర్థమయ్యే రీతిలో మీరు క్లియర్గా వాళ్ళకి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వండి అని చెప్పేసి అన్నాడు. రెండోది, ప్రధాని నరేంద్ర మోడీ అతని యొక్క పరిపాలన దక్షత గురించి కూడా మాట్లాడమన్నాడు. సరైన సమయంలో సరైన ప్రధాని ఉండబట్టి ఈ భారతదేశాన్ని మిగతా దేశాలు రకరకాలుగా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేసినా మరి ఆపరేషన్ సింధు కావచ్చు, ఇతరత్ర అనేక కార్యక్రమాల్లో ద్వారా మోడీ గారు సక్సెస్ అయ్యారు. మరి ఆ మోడీ గారి సక్సెస్ని మీరు పార్లమెంట్లో వినిపించండి. ఆ విధంగా తెలుగుదేశం పార్టీ మోడీ గారి యొక్క ఖ్యాతిని, కీర్తిని అక్కడ చాటండి. అది ఫైనల్గా నిధులు రాబట్టండి. ఏపీ అభివృద్ధికి మరి మీరు చేస్తున్న కృషిని మరి నేను చూస్తాను. మీరు పోటీపడి పనిచేయాలి. పోటీపడి మీకు ఏ అయితే శాఖలు నేను అప్పచెప్పానో ఆ శాఖల నుంచి నిధులు తేవాలి అని చెప్పి చాలా క్లియర్ డైరెక్షన్ ఇస్తూ ఫైనల్గా అతను ఒక బాధను వ్యక్తం చేశాడు. ఇంత చేసినా మనం ఇంత కష్టపడుతూ ఉన్నాం, రాష్ట్రం కోసం పరితపిస్తూ ఉన్నాం, ఎంపీలుగా ఉన్నట్టు మిమ్మల్ని కష్టపడమంటున్నాం, మంత్రులు కష్టపడమంటున్నాం, శాసనసభ్యులు కష్టపడమంటున్నాం, నేను కష్టపడుతున్నాను, నారా లోకేష్ గారు కష్టపడుతున్నారు. ప్రైవేటు జీవితాన్ని వదిలి పబ్లిక్ జీవితమే సొంత జీవితంగా భావించి జనంలో మనం మమేకమైపోతూ ఉన్నాం కదా. మరి ఇటువంటి తరుణంలో మనకు ఒక విపక్షం ఉంది, అది వైసీపీ. మరి వాళ్ళు చేస్తున్నటువంటి అనేక కుతంత్రాలు మరి ఈ రాష్ట్రానికి మచ్చ తెచ్చే విధంగా ఉన్నాయి. మహిళలను వేధించడం కావచ్చు, ప్రెస్ మీట్లో హింసను ప్రేరేపించడం కావచ్చు, హింసాత్మక ధోరణితో మాట్లాడటం కావచ్చు. ఈ వీళ్ళందరూ ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నాయకులు, మా ప్రతిపక్ష నాయకులు వీళ్ళని చెప్పుకోవడానికి మరి మాకు చాలా బాధగా ఉంది. మరి వీళ్ళు కూడా మనతో కలిసి వచ్చే, వీళ్ళు కూడా ప్రజా సమస్యల మీద కానీ ఇతరత్ర ప్రజా ప్రయోజనకరమైన అంశాల మీద వీళ్ళ గళం విప్పితే మరి ఎంతో కొంత సెంట్రల్ నుంచి మనం నిధులు రాబట్టుకునే విషయంలో మనకు కూడా ఈజీ అవుతుంది. మరి ఈ విషయంలో అక్కడ ప్రతిపక్షం ఈ వర్క్ కోసం గొడవ పెడుతుంది సార్, ఇది మాకు చెయ్యాలి, ఈ ప్రాజెక్ట్ కోసం గొడవ పడుతుంది సార్, ఇది మాకు చెయ్యాలని చెప్పేసి మా విన్నపానికి తోడు వాళ్ళ పోరాటం కూడా తోడవుతే మరి మరిన్ని నిధులు వచ్చే అవకాశం ఉంది. కానీ వాళ్ళ నుంచే పోరాటం లేదు కదా. హింసను ప్రేరేపించడం వల్ల ఆంధ్ర రాష్ట్రానికి మచ్చపడుతుంది. పెట్టుబడి పెట్టేవాళ్ళు కూడా జెర్సీ అనకపోయే పరిస్థితి వస్తుంది. వాళ్ళందరినీ మరి మేము బతిమాలుకుని మా మీద ఉన్నటువంటి నమ్మకం మీద వాళ్ళు తీసుకొచ్చి రాష్ట్రంలో పెట్టుబడి పెట్టేస్తూ ఉన్నాను. మరి ఇదొకటి మనకి ఇది చెప్పరానటువంటి బాధ అని చెప్పేసి ఆయన తన మనోవేదనను ఎంపీలతో పంచుకోవటం జరిగింది. ఫైనల్గా అతను ఈ ఎంపీలందరికీ ఇచ్చిన డైరెక్షన్ చూస్తూ ఉంటే ఐఏఎస్ ఆఫీసర్లు, జర్నలిస్టులు కూడా ఆశ్చర్యపోయారు. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి అయి ఉండి మరి ఎంపీలకి ఏ విధంగా డైరెక్షన్ ఇస్తున్నారంటే, ఒక పాఠశాల ఉపాధ్యాయుడు, పాఠశాలలో పనిచేసే ప్రధాన ఉపాధ్యాయుడు పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులకు పిల్లల కోసం ఏ విధంగా మార్గదర్శకత్వాలు ఇస్తాడో ఆ విధంగా ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి కూడా ఎంపీలకి చిన్నపిల్లలకి చెప్తున్న రీతిలో అతను చెప్పుకుంటూ తన అనుభవ పాఠాలు చెప్పుకుంటూ తన తెలివితేటలని వీళ్ళకి నూరు పోస్తూ ఉన్నాడంటే నిజంగా ఇటువంటి ముఖ్యమంత్రి వల్ల అరే ఆంధ్ర రాష్ట్రం దినదినాభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఐఏఎస్ ఆఫీసర్ నోట వెంట ఈ మాట రావడం జరిగింది. Thank you.